Hi viewers, welcome to Kitchen 65. ఈ రోజు మీ కిచెన్ 65 రెండు అద్భుతమైన వంటకాల్ని మీకు పరిచయం చేయడానికి ఎల్బీ నగర్ లో ఉన్న సుభాష్ని గారింటికి వెళ్తుంది. మరి తను మనకి ఎలాంటి వంటకాల్ని పరిచయం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. హాయ్ సుభాష్ని గారు, ఈ రోజు మా వ్యూయర్స్ కి ఎలాంటి వంటకాల్ని పరిచయం చేస్తున్నారు?
హాయ్, Baingan kalva అండి.
Baingan kalva. ఓకే, బైంగన్ కల్వాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తారా?
ఓకే,
Baingan kalva తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: వంకాయలు, శనగపిండి, పచ్చిమిర్చి, పంచదార పేస్ట్, అల్లం పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, కరివేపాకు, జీడిపప్పు, నూనె, ఇంగువ.
బైంగన్ కల్వాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసాం కదా, మరి దాన్ని తయారు చేసే విధానం ఏంటో చూద్దామా? ప్రాసెస్ ఏంటో చెప్తారా?
ఫస్ట్ ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాము.
ఓకే, బైంగన్ కల్వా అంటే పేరు డిఫరెంట్ గా ఉందండి. కల్వా అంటే ఏంటండి?
వంకాయతో కర్రీ అండి, మిక్సింగ్ కర్రీ.
వంకాయతో మిక్సింగ్ కర్రీ, మసాలా టైప్ గానే ఉంటుందా ఇది కూడా?
మిక్సింగ్ కర్రీ శనగపిండి మసాలా టైప్ ఉంటుందండి. అంటే జీడిపప్పు ఇవన్నీ వేస్తాం కదా, కొంచెం మసాలా కర్రీ
ఓకే, మసాలా టైప్ గా ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ ఆయిల్ అండి,
ఆయిల్ వేసుకున్నాము. డీప్ ఫ్రై కదా, కొంచెం ఎక్కువ వేస్తాం.
డీప్ ఫ్రై కోసం అండి. ఈ వంటకం మీరు ఎక్స్పెరిమెంట్ చేశారా లేదంటే ఎవరి దగ్గర నేర్చుకున్నారా?
నేనే ఎక్స్పెరిమెంట్ చేస్తానండి.
ఎక్స్పెరిమెంట్ చేశారు. అంటే ఎలా వచ్చిందండి? వంకాయతో మనం మసాలా చేసుకుంటాం, లేదంటే వంకాయ కర్రీ వండుకుంటాము, కానీ ఇది బైంగన్ కల్వా.
ఇలా డిఫరెంట్గా ఉండాలని
ఓకే, మీరు ఫస్ట్ చేసిన వంటకం ఏంటి?
ఎక్స్పెరిమెంట్ చేశానండి. నేను ఫస్ట్ చేసిన వంటకము సాంబార్ అండి.
ఆయిల్ హీట్ అయిపోయింది కదండి, నెక్స్ట్ ఏంటండి?
వేసానండి వంకాయలు వేయాలి.
వంకాయని డైరెక్ట్ వేసిస్తామా అండి?
డైరెక్ట్
అంటే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా మనము.
డైరెక్ట్ వేపేసేసి పక్కకు పెట్టేసుకొని,
ఎక్కువసేపు ఇవి ఉంటే బ్లాక్ అయిపోతుంది కదా మొత్తం ఇదంతా. అంటే ఎక్కువసేపు కట్ చేసి పెడితే వంకాయలు మొత్తం బ్లాక్ వచ్చేస్తాయి కదా.
అంటే ఉప్పు నీళ్ళు వేస్తే ఏమి ఉండదండి, సాల్ట్ వాటర్లో వేయాలండి.
ఓకే, అంటే దీన్ని ఉప్పు నీళ్ళలో వేస్తాం కాబట్టి కొద్దిగా సాల్ట్ అనేది దీంట్లో యాడ్ అయ్యి ఉంటుంది.
అంటే బ్లాక్ కాకుండా బ్లాక్
ఓకే, వంకాయలు చాలా ఫ్రెష్ గా ఉన్నాయండి. సిమ్ లో పెట్టుకుందామా?
తోట వంకాయలు కొంచెం అంటే వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా అయిపోయిన తర్వాత సింపుల్ పెట్టాలి.
ఓకే, అదే. ఇంకా వంకాయలతో ఇంకేం వెరైటీస్ చేస్తూ ఉంటారు మీరు?
వంకాయ అండి, వంకాయ గుత్తి వంకాయ కూర, ఫ్రై, ఇంకా టమాటా వంకాయ కర్రీ, ఇంకా చాలా అండి, వంకాయ బజ్జీ.
వంకాయ బజ్జీ కూడా చేస్తారా?
ఇంకా సాంబార్లోనే, ఇంకా దేనిలోనండి, ప్రతి దాంట్లోనూ వాడుకోవచ్చు అండి.
ఓకే, అంటే మీకు ఎక్కువగా వంకాయ అంటే ఇష్టమా?
ఇష్టం అండి, ఎక్కువ చేస్తుంటాను.
కానీ షుగర్ పేషెంట్స్ వంకాయ తినొద్దు అని అంటారు కదా.
కానీ ఎవరు షుగర్ పేషెంట్ లేరండి ఇంట్లో.
ఓకే
అంటే ఇప్పటి వరకు పర్వాలేదు, ఎక్కువ వాడుతుంటాను.
ఓకే,
అంటే ఇవి ఇంకా తోట నుంచి తెప్పించామండి వంకాయలు ఇవి.
మీకు తోట ఉందండి?
తోట ఊరు నుంచి తెప్పించామన్నమాట. ఇవి
ఓకే, ఇవి మనకి ఇప్పుడు కొంచెం రెడ్డిష్ గా రావాలా, కలర్ చేంజ్ అయిపోవాలా?
కొంచెం కొంచెం ఉడికినట్టు అవ్వాలండి.
ఓకే, అంటే ఎలా తెలుస్తుందండి అది ఉడికింది అని?
కొంచెం ఫ్లేమ్ తగ్గించండి, కొంచెం కొంచెం సన్న మంట మీద చెప్పాలి.
ఓకే అండి,
అంటే ఇది మెత్తగా ఉంటుందండి, ఇది మెత్తగా అవుతుంది అనమాట.
మెత్తగా అయిపోతుంది.
మెత్తగా అయిపోయింది.
ఆల్రెడీ మనం ఉప్పు నీళ్ళలో వేసి పెడతాం కాబట్టి కొద్దిగా వాటర్ అనేది దాంట్లో ఇంకిపోయి ఉంటుంది కదా.
ఉడికిన తర్వాత కొంచెం వాడినట్లు అవుతుంది. ఈ వాటర్ అంతా అయిపోయి కొంచెం మెత్తగా ఉడికినట్లు అవుతుంది.
ఓకే,
పక్కకు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ తగ్గించుకొని మసాలాలు వేసేసుకోవాలి.
మసాలా వేసేసుకోవాలి. ఓకే, ఎంతమంది పిల్లలండి?
ఇద్దరండి, పాప బాబు.
ఏం చేస్తున్నారు?
పాపకు మ్యారేజ్ అయిపోయింది, ఆమెకి ఇద్దరు బాబులు.
ఓకే,
బాబు ఇంజనీరింగ్ అయితే జాబ్ చేస్తున్నాడు.
జాబ్ చేస్తున్నాడా? ఓకే, మరి మీ పాపకు కూడా మొత్తం వంటకాలు నేర్పించేశారా?
పాప కూడా ఆల్మోస్ట్ చేస్తుందండి, చాలా వరకు బాగానే చేస్తుంది.
చేస్తుందా? అంటే తనకు మీరు నేర్పించారా లేదంటే తను కూడా ఓన్ గా ట్రై చేయడమా?
తను కూడా వంట చేస్తుంది, నా దగ్గర చూసి ఒకవేళ రాకపోతే ఫోన్ చేసి కనుక్కొని అట్లా చేస్తుంది.
ఓకే,
ఈలో టీవీలో వస్తున్నాయి కాబట్టి పెద్ద ఈజీ అయిపోయింది.
అది ఈజీ అయిపోయింది. బుక్స్ కూడా మనకు అవైలబుల్ గా ఉంటాయి కదా.
అంటే తల్లి అవసరం అంత రాకుండా అయిపోయింది అనమాట.
ఓకే,
టీవీలో చూసి నేర్చుకున్నాను.
ఇవి ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలా అండి?
ఇంకా ఉడికినట్టు అవ్వలేదు, కొంచెం మెత్తగా అయిన తర్వాత తీసేసుకుందాం.
ఓకే, ఇంకొద్దిగా ఫ్రై అవ్వాలి కదా మనకు,
కొంచెం మెత్తగా అయిన తర్వాత ఉడికినట్లు అవ్వాలండి కొంచెం.
ఇంకొద్ది మెత్తగా అవ్వాలా? ఓకే, ఇవి ఫ్రై అయిపోయాయి కదండి.
ఫ్రై అయిపోయినండి, ఇవి తీసి పక్కన పెట్టుకుందాము.
ఓకే,
స్టవ్ తగ్గించి పెట్టండి దీన్ని, తగ్గించి
తగ్గించి పెట్టాలండి. లైట్ బ్రింజాల్ కలర్ వచ్చిందండి.
వస్తుందంటే ఇప్పుడు కొంచెం ఉడికినట్లు అయింది చూడండి, కొంచెం వాడిపోయి
ఓకే, మొత్తం ఫ్రై అయిపోయినట్టు అయిపోయింది కదా.
మరీ డ్రై అవ్వక్కర్లేదు, కొంచెం మీడియంగా ఉడికినట్టు అవ్వాలండి.
ఓకే ఓకే, అంటే ఈ కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా మనకు అలానే. అంటే ఇక్కడ చూస్తే కూడా ఇక్కడ మొత్తం ఉడికిపోయినట్టుగా ఉంటుంది.
ఉడికినట్లు ఉంటుంది, తెలిసిపోతుందండి మనకి, కొంచెం ఉడికినట్లు వాడినట్టు అవుతుంది.
ఓకే ఓకే,
తీసేసుకోవాలి. మళ్ళీ డీప్ ఫ్రై అయిపోయిందంటే మనకి కర్రీ
అవును, సిమ్లో పెట్టుకున్నాం కదా.
సిమ్లో పెట్టేసుకుని ఈ ఆయిల్ కొంచెం తీసేసుకున్నామండి. ఇప్పుడు
ఓకే, ఆయిల్ ఇందులో తీసేసుకుందామా?
కొంచెం తీసేసి కొంచెం పెట్టుకోవాలి.
ఓకే, అంటే మనం ఇప్పుడు తాలింపు కోసమని అలా వేసుకుంటాం కదా,
తాలింపు వస్తుందండి.
సరిపోతుందండి?
జీడిపప్పు, కరివేపాకు.
ఫస్ట్ జీడిపప్పు వేసుకుందామా అండి? ఓన్లీ జీడిపప్పేనా లేదంటే బాదాం కూడా వేసుకోవచ్చా?
ఓన్లీ జీడిపప్పునండి.
ఓన్లీ జీడిపప్పే వేసుకోవాలి.
బాదం అంటే మన టేస్ట్ మారిపోతుంది.
ఓకే,
కరివేపాకు, అల్లం పేస్ట్, చాలు చాలు.
మొత్తం వేసేయాలండి. కరివేపాకు,
అల్లం పేస్ట్ కదండి,
అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఓన్లీ అల్లమేనండి దీనికి.
ఇది ఓన్లీ అల్లం పేస్ట్ అండి.
అల్లం పేస్ట్.
ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసారా మరి?
సాల్ట్ యాడ్ చేయలేదండి, సాల్ట్ వేసుకున్నాము,
మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సాల్ట్ యాడ్ చేస్తాం కదా.
అంటే ఇష్టం అండి వేసుకుంటే వేసుకుంటే. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏం కాదు.
ఓకే,
ఇక్కడ ఈ సైడ్ వేసేయండి కొంచెం అండి, ఒక హాఫ్ స్పూన్ అంతండి.
సరిపోతుందండి. జస్ట్ మనకు ఆ ఫ్లేవర్ రావడానికి కదా, అల్లం ఫ్లేవర్ రావడానికి.
ఫ్లేవర్ రావడానికి ఒక హాఫ్ స్పూన్ 1 స్పూన్ వంకాయలు బట్టి.
ఓకే,
శనగపిండి, పచ్చిమిర్చి, కొంచెం పంచదార అండి మిక్స్ చేసిందండి.
పచ్చిమిర్చి, శనగపిండి, అలాగే లైట్ గా పంచదార. దేనికోసం అండి? అంటే ఇందులో పచ్చిమిర్చి శనగ ఎందుకు ఇలా పెట్టుకున్నాం మనం?
పంచదార టేస్ట్ కోసము, కారం ఉండేదానికండి.
ఓకే, అంటే డైరెక్ట్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోలేమో మనము.
అంటే సరిపోకుండా కొంచెం కారం వేసుకోవచ్చు కానీ ఇట్లా వేసుకుంటేనే కొంచెం
ఓకే, పచ్చిమిర్చి, శనగపిండి, అలాగే లైట్ గా పంచదార. అంటే పంచదారని మనం టేస్ట్ కోసం యాడ్ చేస్తాము. దీన్ని మొత్తం ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే పోసు వేసుకుంటున్నామో దాంట్లో వేసేసుకోవాలి.
వేసండి వేసింది.
వేసేద్దామండి. అంటే ఇది ఎంతసేపు పెడితే ఇలా అయిపోతుందండి గట్టిగా?
గట్టిగా అవ్వక్కర్లేదండి, మనం లేట్ చేసే కొద్ది గట్టిగా అవుతుంది అనమాట. ఇది గట్టిగా ఫస్ట్ అలా వేసేసేయాలి.
ఓకే, అంటే ఫ్రెష్ అలానే వేసేసేయాలి. ఓకే, అంటే ఎంత క్వాంటిటీ తీసుకోవాలండి? ఎన్ని పచ్చిమిర్చిలకి ఎంత అయితే తీసుకోవాలండి?
కొంచెం సాల్ట్ అంతా వేసేసండి, పసుపు సాల్ట్ వేసేసేయండి.
ఓకే
అంటే ఇది డీప్ ఫ్రై ఏం అవసరం లేదండి, ఇది కొంచెం లైట్గా వేయగానే వంకాయలు వేసేసుకోవాలి అనమాట.
ఓకే, తగినంత ఉప్పు సరిపోతుంది కదా?
వేస్తాను ఒక 2 స్పూన్స్ చాలు.
ఓకేనండి.
సరే.
ఇప్పుడు మనం ఇంతకుముందు శనగపిండి, పచ్చిమిర్చి అవి తీసుకున్నాం కదా, అవి ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలండి? అంటే ఎంత పచ్చిమిర్చికి ఎంత తీసుకోవాలండి?
అంటే ఇప్పుడు 200 గ్రామ్స్ అయితే ఒక హాఫ్ కప్ అటు తీసుకోవాలండి శనగపిండి.
200 గ్రామ్స్ పచ్చిమిర్చి వంకాయలకి.
వంకాయలు అయితే ఒక హాఫ్ కప్ అటు తీసుకోవాలండి శనగపిండి.
ఓకే
ఒక రెండు పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ 1 స్పూన్ అట్లా పంచదార.
ఓకే, మరి పచ్చిమిర్చి ఎంత? అంటే మనం ఇందులో కారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి లైట్ గా వేసుకోవాలి కదా.
కొంచెం లైట్గా కారం అండి, పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ అంత వేయండి.
లైట్ గా కారం, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి. ఓకే,
1 స్పూన్ కూడా అవసరం లేదు, ఒక హాఫ్ స్పూన్ బస్ సరిపోతుంది.
సరిపోతుందండి.
ఇంగువ వేసేసేయండి.
ఇంగువ, ఇంగువ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అంటారు కదా, ఎందులో అయినా వేసుకోవచ్చు కదా.
కొంచెం ఫ్లేవర్ కోసం అండి, ఫ్లేవర్ కోసం కొంచెం అరుగుదల కూడా బాగా అవుతుంది.
సరిపోతుందండి. ఇంకొద్దిగా
వేయండి కొంచెం ఇంగువ కూడా ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకోవాలి.
ఇంగువ హాఫ్ స్పూన్. కానీ చాలా మంది ఇంగువ తినరు కదా, అలాంటప్పుడు ఏం చేయాలండి మరి?
ఇప్పుడు వంకాయలు వేసేసుకున్నామండి. నువ్వు తినకపోయినా పర్వాలేదండి, వేసుకోకపోయినా పర్వాలేదు.
వేసుకోకపోయినా పర్లేదా?
ఎందుకంటే అల్లం వేస్తాం కాబట్టి అల్లం స్మెల్ ఉంటుంది కదా, కంపల్సరీ ఏమి ఉండదు.
ఓకే
కానీ వేసుకుంటే ఫ్లేవర్ కోసం బాగుంటుంది.
ఓకే ఓకే. ఇది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇంతకు ముందు ఏవైతే తీసి పెట్టుకున్న వంకాయల్ని మనం ఇక్కడ తాలింపులో వేసేసుకోవాలి కదా.
తాలింపు వేసుకొని కొంచెం ఇట్లా ఫ్రై అయిన తర్వాత దించేసుకోవాలి.
ఓకే, ఆయిల్ ఇలానే ఉండాలా అండి? అంటే ఊరాలా? ఆల్రెడీ ఊరుతూ ఉంటుంది కదా.
ఆయిల్ అంటే మన ఇష్టం అండి, కొంచెం తక్కువ వేసుకోవచ్చు, తినగలిగితే కొంచెం
ఓకే, ఆల్రెడీ వంకాయలు మొత్తం ఆయిల్ ని అబ్జర్వ్ చేసి ఉంటాయి కాబట్టి లైట్ గా వేసుకున్నా పర్లేదు కదా తాలింపులోకి.
లైట్గా వేసుకున్నా పర్వాలేదండి. అవును, లైట్గానే వేసుకోవచ్చు, తినగలిగితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఇష్టమే కదా.
ఓకే, ఇక ఎక్కువ అంటే ఇప్పుడు ఈ జనరేషన్ వచ్చేసి ఆయిల్ ని అవాయిడ్ చేస్తున్నారు కదా, అలాంటప్పుడు తక్కువ ఆయిల్ ని ప్రిపేర్ చేయాలి.
అవును, తగ్గించుకోవచ్చు అండి, తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వంకాయలు వేగిపోయి ఉంటాయి కాబట్టి తగ్గించుకోవచ్చు అండి.
అవును,
ఇంకా
మూత పెట్టేద్దామా అండి?
కొంచెం సేపు మూత పెట్టేసి ఒక్క నిమిషం అండి,
కొద్దిసేపు మూత పెట్టుకుందామా?
ఇంకా తగ్గించి పెట్టేసేయండి.
సిమ్లో పెట్టి పెట్టేద్దామా?
స్టవ్.
మీ హాబీస్ ఏంటండి?
నా హాబీస్ అన్ని టీవీ చూడడము,
ఓకే
తిరిగి కూడా ఒక్కసారి కర్రీ ఒక్కసారి అలా తిప్పేసి.
ఓకే, పాట పాడు.
పాట నాకు నువ్వు పాట పరవశమై పరవశమై నీ ఎదుట నా పాట, ఒక్క పాట పాడ నాకు నువ్వు పాట, ఒళ్ళంత వయ్యారి కోక, కళ్ళకు కాటుక ఈ రేఖ, మెడలో తాళి కాళ్ళకు పారాణి మెడలో.
ఓకే అండి, చాలా బాగా పాడారు. అంటే చిన్నప్పటి నుండి అలవాటు ఉందా పాటలు పాడడము?
చిన్నప్పటి నుంచి ఎక్కువ పాడుకుంటూ వంటలు చేసుకోవడం అట్లా అలవాటు అండి.
ఇది ఉడికిపోయినట్టుందండి.
ఉడికింది, తీసేస్తాను.
కిరణ్ గారు రెడీ అయిపోయింది.
బౌల్లోకి తీసుకుందామండి. స్టవ్ ఆపేనా అండి?
ఒక్క నిమిషం అండి, తీసేద్దాం. కిరణ్ గారు అయిపోయింది.
ఓకే అండి.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసాను. కిరణ్ మరియు Baingan kalva రెడీ. ఒకసారి టేస్ట్ చూసి చెప్పండి
ఓకే అండి.
ఎలా ఉందండి.
Baingan kalva చాలా టేస్టీగా ఉందండి, చాలా మంచి టేస్ట్ వచ్చింది. సుభాషిణి గారు, ఫస్ట్ డిఫరెంట్ ఐటమ్ ని మాకు పరిచయం చేశారు కదా, మరి నెక్స్ట్ ఐటమ్ ఏం పరిచయం చేస్తున్నారు?
Green chicken అండి.
Green chicken. Okay, green chicken కి కావాల్సిన పదార్థాలు అంటే చెప్తారా?
చెప్తానండి.
గ్రీన్ చిల్లీ చికెన్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: chicken, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర పుదీనా పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, నూనె.
green chicken కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసాం కదా, మరి దాన్ని తయారు చేసే విధానం ఏంటో చూద్దామా? ప్రాసెస్ చెప్తారా?
చెప్తానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించండి.
ఓకే,
ఆయిల్ వేసుకున్నానండి.
డీప్ ఫ్రై కదండి,
డీప్ ఫ్రైకి ఏమి కాదండి, కొంచెం ఫ్రై లాగా లైట్గా.
లైట్ గా వేసుకుంటే సరిపోతుంది కదా. green chicken ఇది ఎవరి దగ్గర నేర్చుకున్నారండి?
గ్రీన్ చికెన్ అండి. ఇది మా ఫ్రెండ్ నేర్పించిందండి.
మీ ఫ్రెండ్ నేర్పించిందా?
మా ఫ్రెండ్ నేర్పించింది.
అంటే ఫస్ట్ టైం తినగానే మీకు ఆ టేస్ట్ నచ్చిందా?
నచ్చిందండి, చాలా బాగుంది.
ఓకే,
ఇంకా చేసి చూపెడదామనేసి మీ మీద ప్రయోగిస్తున్నాను అనమాట.
మా మీద ప్రయోగిస్తున్నారా? ఓకే, ఆయిల్ హీట్ అయిపోయినట్టుంది కదా.
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నామండి.
ఎన్ని ఉల్లిపాయలు వేసారండి?
ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు అండి.
రెండు తీసుకున్నారు.
అంటే chicken బట్టి మనం
ఓకే,
మామూలుగా పావు కిలోకి ఒక ఉల్లిపాయ,
ఫ్లేమ్ ఎక్కువ చేసుకుందామా? పావు కిలోకి
పావు కిలోకి ఒక ఉల్లిపాయ అనమాట.
పావు కిలో ఒక ఉల్లిపాయ.
ఒక ఉల్లిపాయ లెక్క అనమాట.
కిలోకి 4 ఉల్లిపాయలు.
ఓకే.
అంటే మనకు కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు.
నాన్ వెజ్ ఐటెంలో ఉల్లిపాయ ఒక పార్ట్ కదా టేస్ట్ రావడానికి.
ఒక పాట అండి, ఇది లేనిదే టేస్ట్ రాదు.
అవును, దాన్ని ఎక్కువగా ఫ్రై చేయాలి.
ముఖ్యంగా ఏంటంటే గ్రేవీ ఉంటుందండి.
దట్టు అంటే కొంచెం రెడ్డిష్ వచ్చే వరకు ఫ్రై చేస్తే మంచి టేస్ట్ వస్తుంది కదా.
అవునండి, అదొకటి గ్రేవీ కోసం కూడా ఉల్లిపాయలు ఉండాల్సి వస్తుంది కదా.
అవును. ఇది అంటే రెగ్యులర్ గా చేస్తూనే ఉంటారా గ్రీన్ చికెన్ ని ఇంట్లో
చేస్తూ ఉంటానండి.
చేస్తూ ఉంటారా?
అంటే ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ ఇష్టపడతారు.
ఎప్పుడు chicken ఒకటే రకంగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ గా చేసుకోవచ్చు కదా. ఇంకా కొద్దిగా అవ్వాలండి, ఇంకా దూరగా వేగాలా?
దోరగా వేగాలండి. ఇంకా వైట్ ఉన్నాయి కదా, ఈ వైట్ పోవాలండి.
ఇంకా రెడ్డిష్ వచ్చే వరకు మనం వాటిని ఫ్రై చేసుకోవాలి కదా.
రెడ్డిష్ రావాలండి.
ఓకే, ఏదైనా చిట్కా చెప్తారా మరి?
కొంచెం పసుపు సాల్ట్ వేసుకున్నామండి. పసుపు సాల్ట్ చెప్తానండి, చిట్కా చెప్తాను. కొంచెం సాల్ట్ పసుపు,
చిట్కా సరిపోతుంది కదా మనకు?
సాల్ట్ పసుపు కొంచెం లైట్గా. అంటే పసుపు సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయండి.
ఆహా, ఇంకా త్వరగా వేగుతాయా?
తొందరగా వేగుతాయి.
ఇంకొద్ది వేయాలండి?
కొంచెం వేయండి ఒక స్పూన్
ఏదైనా చిట్కా చెప్పండి.
చెప్తానండి. మనకి కాలు గాయాలు మళ్ళీ లేకుంటే పడి పిల్లలకి ఇట్లా ఉబ్బెత్తుగా ఉబ్బుతుంది కదా, దానికి మనం తేనె కానీ తేనె రాస్తే అట్లా ఉబ్బకుండా ఉంటుందండి.
కుట్లు పడతాయి. ఓకే, వాపులాగా వస్తుంది. సుభాషిణి గారు చెప్పిన చిట్కా మరోసారి, ఏదైనా కాలినప్పుడు దానికి బొబ్బ రాకుండా తేనె రాస్తే అది మనకు బొబ్బ రాకుండా ఉంటుంది. ఇది ఫ్రై అయిపోయండి.
ఫ్రై అయిపోయినాయండి. అది పేస్ట్ వేసుకున్నామండి.
అల్లం వెల్లుల్లి పేస్టా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి.
ఓకే,
వేయండి ఒక స్పూన్
ఇంకొద్ది వేయాలా?
చాలండి. ఈ పేస్ట్ వేయండి. గ్రీన్ చికెన్, గ్రీన్ పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, టమాటా అండి పేస్ట్.
ఇదేంటండి? పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, టమాటా.
టమాటా 4 కలిపి పేస్ట్
ఓకే, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, టమాటా ఇలాగ మొత్తం దాన్ని గ్రైండ్ చేస్తే మనకు గ్రీన్ కలర్ పేస్ట్ లా వస్తుంది. మనం ఇప్పుడు ఏవైతే వేగిన ఉల్లిపాయలో దీన్ని మనం యాడ్ చేసుకోవాలి.
వేస్తాను.
ఇది ఎంత క్వాంటిటీలో తీసుకోవాలండి?
అంటే ఇది క్వాంటిటీ అని ఏం లేదండి, మనం ఇష్టం అనమాట. కొంచెం టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, కొత్తిమీర పుదీనా కొంచెం స్మెల్ పక్కన వెళ్ళిన వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు.
ఓకే ఓకే,
స్టవ్ తగ్గించి పెట్టేసేయండి. అది కారం అది ఇచ్చేసాను. కారం కరివేపాకు
సరిపోతుందండి? ఇంకొద్దిగా వేయాలా?
వేయండి కొంచెం కాస్త
కరివేపాకు వేసుకుందామండి.
కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేయండి కొంచెం. chicken కూడా వేసేస్తాను.
chicken కూడా అంటే ఇది ముందు మనం మిక్స్ చేసి పెట్టారు కదా, ఉప్పు కారము, ఇందులో ఇంకేమేమి యాడ్ చేశారండి?
chicken మిక్స్ చేసి పెట్టామండి. ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం ఒక స్పూన్ అంత పెరుగు అంతా వేసేసి కలిపి పెట్టేస్తానండి.
ఓకే, పెరుగు కూడా వేసుకున్నారు.
పెరుగు ఒక స్పూన్ అండి, ఎక్కువ కాదు,
ఇదంటే ఎంత క్వాంటిటీ తీసుకున్నారండి chicken?
ఒక హాఫ్ కేజీ అండి.
Half KG.
Half KG
First chicken లో ఉప్పు, కారము, అలాగే ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, కొద్దిగా లైట్ గా పెరుగు అంటే టేస్ట్ కోసం అని ఇలా యాడ్ చేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాలి. ఎందుకంటే మళ్ళీ మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ లో మనం దీన్ని మిక్స్ చేయాలి. నాన్ వెజ్ ఐటమ్స్ లో పెరుగు యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది కదా,
టేస్ట్ వస్తుందండి, తొందరగా ఉడుకుతుంది కూడా.
ఉడుకుతుంది. అంటే నానబెడతాం కదా పెరుగులో, కాబట్టి దానికి మొత్తం పులుపు అనేది పడుతుంది.
పెరుగు వేస్తే తొందరగా ఉంటుంది కాబట్టి పడుతుంది, కొంచెం ఉడుకుతుంది కాబట్టి తొందరగా వేసుకొని టేస్ట్ కోసం వేసుకుంటాను.
ఓకే,
మరి ఇది కాసేపు ఉడకాలి, ఒక 15 మినిట్స్ పడుతుందండి.
ఇది కాసేపు ఉడకాలా? ఓకే, 15 మినిట్స్ పడుతుందా అండి?
15 మినిట్స్ పడుతుందండి.
ఓకే
ఇది chicken వాటర్ అండి, కొంచెం chicken ఉడకబెట్టి తీసిన వాటర్ అనమాట.
ఓకే,
అది ఇది వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది.
chicken ని మనం ముందు ఉడకబెట్టుకొని తీసుకున్న వాటర్ ఇది దేనికోసం అండి?
ఉడకబెట్టి తీసుకొచ్చి ఇది ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం అండి.
ఫ్లేవర్ కోసం.
లేకపోయినా మనం మామూలు కొంచెం వాటర్ కలుపుకోవచ్చు, ఇష్టం అన్నమాట.
ఓకే ఓకే, మనం ఫస్ట్ chicken ని వేరే సపరేట్ గా ఉడకబెట్టుకుని దానిలోని వాటర్ ని తీసుకోవాలి.
ఇక
ఎందుకంటే ఇది ఫ్లేవర్ కోసం అని మనం యాడ్ చేస్తాము. ఒకవేళ ఈ వాటర్ తీసుకోకపోయినా మామూలుగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఇలా వచ్చేసింది కదా మనకు, అంటే కొంచెం సాలిడ్ లిక్విడ్ టైప్ లో ఉంది ఇది.
లిక్విడ్ టైప్లో ఉందండి. కొంచెం దీంట్లో ఆయిల్ యాడ్ అయి ఉంటుంది, ఉడకబెట్టి ఆయిల్ అవి వస్తుంది కదండి.
అవునవును,
దీంట్లో ఎక్కువ ఆయిల్ లేకుండా కూడా సరిపోతుందండి, బాగుంటుంది.
అంటే స్కిన్ విత్ స్కిన్ chicken అయితే ఖచ్చితంగా ఆయిల్ వస్తుంది, వితౌట్ స్కిన్ chicken అయితే రాదు కదా.
chicken ఎట్లయినా వస్తుందండి, కొంచెమైనా వస్తుంది, ఆయిల్ వస్తుంది.
ఓకే
దీంట్లో ఎంత మటన్ కంటే దీంట్లో ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి ఆయిల్.
ఓకే, ఇది మూత పెట్టేద్దామా?
మూత పెట్టేసి
ఇది ఎన్ని మినిట్స్ ఉడకాలండి?
ఒక 10 మినిట్స్
10 మినిట్స్ ఉడకాలా? chicken ఉడికిపోయిందా అండి?
రెడీ అయిపోయిందండి.
ఓకే,
ఇప్పుడు తీసి దీనిలో కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం ధనియాల పొడి వేసుకున్నాం.
ఆయిల్ అంతా పైకి ఊరింది కదా,
వచ్చిందండి, ఆయిల్ పైకి వచ్చింది. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకుందామండి.
ధనియాల పౌడర్ వేసుకోవాలా?
ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాము. ఒక స్పూన్ గరం మసాలా వేయండి.
ఒక స్పూన్ గరం మసాలా. ఆల్రెడీ మనం chicken లో కూడా యాడ్ చేసాం కదా గరం మసాలా.
యాడ్ చేస్తాను, అందుకని కొంచెం వేసుకుంటే ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం.
ఓకే, స్టవ్ ఆర్పేయాలా అండి?
అయిపోయింది, రెడీ అయింది.
స్టవ్ ఆఫ్ చేయనా?
ఆఫ్ చేసేయండి.
ఓకే,
ఇప్పుడు కొత్తిమీర పుదీనా పైన చల్లుకుందామండి.
కొత్తిమీర పుదీనా. గ్రీన్ చికెన్ అంటే ఇప్పుడు మనం మొత్తం వీటిని వేసుకున్నాం కాబట్టి కొత్తిమీర పుదీనా.
గ్రీన్ చికెన్ కొత్తిమీర పుదీనా పేస్ట్ వేసుకున్నాం, పైగా మళ్ళీ పైన వేసుకున్నాం కదా, దీని స్మెల్
అవును, ఫస్ట్ కన్ఫ్యూజ్ అవుతారు ఏంటి ఇది రెడ్డిష్ గా వచ్చింది అని, గ్రీన్ చికెన్ గా అన్నారు కానీ రెడ్ గా వచ్చింది అని. కానీ కాబట్టి మనం ఇప్పుడు ఇది కొత్తిమీర పుదీనా.
అంటే ఇప్పుడు ఇది గ్రీన్ గానే కారం వేసుకుంటాం కదండి, ఆటోమేటిక్గా మీకు రెడ్ వస్తుంది.
అవును, ఆల్రెడీ మనం పేస్ట్ యాడ్ చేసాం కదా, కొత్తిమీర పుదీనా పేస్ట్, అలాగే మళ్ళీ పైన కూడా కొత్తిమీర పుదీనా వేసాం కాబట్టి ఇది ఇప్పుడు గ్రీన్ చికెన్ అన్న.
గ్రీన్ చికెన్ ఇప్పుడు తీసేసుకుందామండి. కిరణ్ గారు
ఓకే ఓకే, గార్నిష్ చేసుకుందామండి.
గార్నిష్ చేసుకుందామండి. ఇప్పుడు గార్నిష్ కోసం నిమ్మకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి.
ఓకే
గ్రీన్ చికెన్ రెడీ అండి.
ఓకే
టేస్ట్ చూసి చెప్పండి కిరణ్ గారు.
ఓకే, స్మెల్ మాత్రం బాగా వస్తుందండి, green chicken smell.
Thank you. ఎలా ఉంది కిరణ్ గారు?
Green chicken చాలా బాగుందండి, చాలా ఘాటుగా ఉంది. మనం ఆ పేస్ట్ యాడ్ చేసాం కదా, కొత్తిమీర పుదీనా మొత్తం పేస్ట్ యాడ్ చేసాం, చాలా మంచి టేస్ట్ వచ్చిందండి. సుభాషిణి గారు, మా వ్యూయర్స్ కి రెండు డిఫరెంట్ ఐటమ్స్ ని పరిచయం చేసినందుకు చాలా thanks అండి.
Thanks అండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన ABN channel వాళ్ళకు చాలా thanks అండి.
చూశారు కదా, సుభాషిణి గారు పరిచయం చేసిన రెండు అద్భుతమైన వంటకాల్ని. మరిన్ని కొత్త రుచులతో మళ్ళీ మీ ముందుంటుంది మీ kitchen 65. Keep watching ABN.